హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో గార్లిక్ చీజ్ బ్రెడ్ అండి. ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే డ్రై ఈస్ట్ అండి. కొద్దిగా పాలు తీసుకుని డ్రై ఈస్ట్ వేసుకుని కొద్దిగా వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. చల్లారిన పాలండి. చూడండి, ఈ విధంగా బాగా బీట్ చేసుకున్న తర్వాత కొద్దిగా షుగర్ వేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొకసారి బాగా బీట్ చేసుకొని కొద్దిగా మైదా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న దాంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకొని బాగా అప్లై చేసుకుని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని దాంట్లో కొద్దిగా గార్లిక్ వేసుకుని వెల్లుల్లిపాయ అండి, చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న గార్లిక్ ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకుందాము. కొద్దిగా షుగర్ వేసుకున్నాము, పచ్చి పచ్చిగా పేస్ట్లా కాకుండా కొద్దిగా మెత్తగా అనిపిస్తుంది. ఇప్పుడు కొద్దిగా షుగర్ వేసుకుందాము టేస్ట్ కోసం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకుని బాగా ఈ మిశ్రమాన్ని కలుపుకుందాము. కొంచెం అంత బటర్ వేసుకుందాము. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చీజ్ తురిమి పక్కన పెట్టుకున్నాము. మనం ఏదైతే డఫ్ ప్రిపేర్ చేసామో చూడండి, ఈ విధంగా పిండి బాగా మనకి బ్రెడ్ బాగా ప్రిపేర్ అవుతుందండి. ఇప్పుడు కొంచెం అంత మైదా తీసుకుని ఈ విధంగా డఫ్ అయితే బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా పూరీలాగా మనము పెద్ద సైజులో ఈ విధంగా చేసుకొని మనం కలిపి పెట్టుకున్న వెల్లుల్లి బటర్ అవన్నీ ఉన్నాయి కదండి, ఆ క్రీమ్ అంతా వేసుకొని దీనికి మొత్తం బాగా ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. చూడండి, పూరి చేసుకున్నట్టు ఒక పెద్ద సైజులో ఈ విధంగా చేసుకొని ఇంతే దలసరిగా చేసుకోవాలండి, బాగా పలుచగా కాదు. ఇప్పుడు ఆ బటర్ మిశ్రమం అంతా, వెల్లుల్లిపాయ బటరు కొత్తిమీర మిశ్రమం అంతా ఈ విధంగా మొత్తం అంతా అప్లై చేసేసుకొని మనం తురిమి పెట్టుకున్న చీజ్ ఉంది కదండి, ఆ చీజ్ కూడా వేసేసుకొని చూడండి స్పూన్తో ఈ విధంగా అంతా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు తురిమి పెట్టుకున్న చీజ్ కూడా పైన వేసేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. మొత్తం డఫ్ అంతా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటే మన గార్లిక్ చీజ్ బ్రెడ్ ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఓవెన్లో అయినా సరే వన్ ఎయిటీ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద టెంపరేచర్లో ఒక ట్వంటీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక కడాయి తీసుకుని కడాయిని ముందుగా ఒక పది పదిహేను నిమిషాలు బాగా వేడి చేసుకొని మనం ఏదైతే క్రే కేక్ ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగానే ముద్దు కానీ ఇసుక కానీ వేసుకొని ముందుగా ఈ విధంగా బాగా కాలాలండి ప్యాను. కాలిన ప్యాన్లో ఈ విధంగా మనము మనం ప్రిపేర్ చేసుకున్న గార్లిక్ బ్రెడ్ను ఉంచుకొని ఒక ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకుంటే చూడండి ఈ విధంగా తయారైపోయిన తర్వాత ఒక ఎగ్ బాగా బీట్ చేసుకొని పైనుంచి అప్లై చేసుకొని అప్లై చేసుకుంటే ఇది డ్రై అయిపోకుండా కొంచెం చాలా టేస్టీగా చాలా యమ్మీగా తయారవుతుందండి గార్లిక్ చీజ్ బ్రెడ్ అయితే. చూడండి రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.